నమస్కారం అండి. ఈరోజు న్యూస్ పేపర్లోని వార్తలు చూసుకుంటే, కాకతీయ కళాతోరణం, చార్మినార్ తొలగింపు, ఈ రెండు గుర్తుల సామాన్యులపై పెత్తనం చేసే ఆనవాళ్లుగా అభిప్రాయము. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది తొలిదశ ఉద్యమ స్మృతులకు స్నానము. పోరాట పటిమ జ్వలించేలా రాజముద్ర, వ్యవసాయం ప్రతిబింబించేలా ఏర్పాటు, సర్వమతాలకు ప్రతీకగా ఒక గుర్తు, రాష్ట్ర అధికార చిహ్నము, గీతము ఖరారు. నాలుగు గంటల పాటు సీఎం భేటీ, పాల్గొన్న బట్టి బట్టి కోదండరాము, అందెశ్రీ కీరవాణి. చిహ్నంలో మార్పులపై బీఆర్ఎస్ ఆగ్రహము. రాష్ట్ర గీతాన్ని తెలంగాణ వారితోనే స్వరకల్పన చేసి పాడించాలని డిమాండ్. గతంలో పాడిన వారు ఆంధ్ర వ్యక్తి కదా అంటున్న కాంగ్రెస్ ఎదురుదాడి. చూడండి, ఎవరు పాడితే ఏముందండి, దీంట్లో కూడా ఆంధ్ర తెలంగాణ అని రాజకీయ నాయకులు వేరు చేసి మాట్లాడతారు. పాడేవాళ్ళు ఆడేవాళ్ళు ఎవరు, ఏ తెలంగాణ అయితేనేమి ఆంధ్ర ప్రాంతం అయితేనేమండి, ఇట్లాంటివి కూడా చేసి రాజకీయ నాయకులు పబ్బం గడుపుకుంటున్నారు. ఇంకా ఇట్లా చేస్తున్నారు. కేసీఆర్కు ఇంకా బుద్ధి మా బుద్ధి రాలేదు. ఇంత ఓడిపోయినా కూడా ఇంకా తెలంగాణ ఆంధ్ర అని మధ్య మధ్య స్విచ్లు పెట్టేదానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. నెక్స్ట్, తెలంగాణ రాష్ట్ర అధికార చిహ్నం ఖరారైంది. రాష్ట్ర గీతము రూపకల్పన పూర్తయింది. ఈ రెండు అంశాలపై బుధవారం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సుదీర్ఘ కసరత్తు చేశారు. ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రి జూపల్లి కృష్ణారావు, ప్రొఫెసర్ కోదండరాం రాష్ట్ర చిహ్నాన్ని రూపొందిస్తున్న రుద్ర రుద్ర రాజేశం తదితర వాళ్ళతో సమావేశాన్ని చర్చించారు. చూడు, రూపకల్పన అని చేశారంట. నెక్స్ట్, బ్రాండెడ్ బీర్లు కొరత, ఉత్పత్తిలో మూడు షిఫ్ట్లకు అనుమతి అనుమతి ఇవ్వని ఎక్సైజ్ శాఖ. బీర్లకు కొరత ఉందంట. కొత్త బ్రాండ్ల పర్మిషన్ వైపే మొగ్గు. సోమ్ సోమ్కే కాదు టైట్. నెక్స్ట్, మౌంట్ ఎవరెస్ట్ ఎగ్జిక్యూటివ్కు అనుమతి. డిమాండ్ అన్న వాటికి సరఫరా అంతంతే. గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో మూడు వందల యాభై ఏడు వైన్ షాపులు ఉన్నాయి. వీటిలో రెండు నెలల నుంచి బ్రాండెడ్ బీర్లు దొరకడం లేదు. వచ్చినా అది తక్కువగానే. నల్లగొండ జిల్లాలో కింగ్ఫిషర్ బీరు బీరులో పాటు ప్రముఖ బ్రాండ్లకు చెందిన బీర్లు కొరత తీవ్రంగా ఉంది. వేసవిలో అందరూ అధికంగా కోరే కేఎస్ లైట్ కోసం జిల్లాలోని దుకాణాలు వంద కార్టన్లు ఇండెంట్ పెడితే కార్పొరేషన్ ఇచ్చేది పది కార్టన్లే. చూడండి, బీర్లకు చాలా కొరత ఉందంట హైదరాబాద్లో. ఏం చేద్దాం మరి చెప్పండి, జనాలు అట్లా. ఢిల్లీలో ఫిఫ్టీ టూ పాయింట్ నైన్ డిగ్రీలు ఉష్ణోగ్రత. చూడండి, ఢిల్లీలో ఫిఫ్టీ టూ పాయింట్ నైన్ ఉష్ణోగ్రత ఢిల్లీలో అంత ఉష్ణోగ్రత ఉంది. మరి దేశంలోని అత్యధిక ప్ర ప్రపంచవ్యాప్త గరిష్టాల్లో ఐదో స్థానము. మధ్యాహ్నం మండిటెండో, సాయంత్రం వానతో ఊరట. ఎండ దెబ్బకు ఢిల్లీలో జీవితకాల గరిష్టగా విద్యుత్ డిమాండు ఫిఫ్టీ పాయింట్ నైన్ డిగ్రీలు. సెన్సార్ తప్పిదం కావచ్చని చూడు అంతుంది. నెక్స్ట్, పత్తి విత్తనాలకు కొరత లేదు, సాగుకు సరిపడా ఉన్నాయి. విప విపక్షాలవి అసత్య ఆరోపణలు. రైతులపై లాఠీ చార్జ్ కూడా అవాస్తవము. ఈసారి వన్ పాయింట్ టూ ఫోర్ కోట్ల పత్తి విత్తన ప్యాకెట్లు ఇప్పటికే యాభై ఫిఫ్టీ వన్ లక్షల ప్యాకెట్లు అందుబాటులో. పది లక్షల విత్తన ప్యాకెట్లు రైతులు కొన్నారు. అది. నెక్స్ట్, ఐదు వందల కోట్లతో సర్కారు భూమి సోహా. ఎక్కడిది? గంధంగూడ భూమి ప్రభుత్వానికి చెందినట్లు పెట్టిన బోర్డు. నిషేధ జాబితాలోని భూమికి నకిలీ డాక్యుమెంట్లు. గంధంగూడలోని నైన్ పాయింట్ త్రీ సిక్స్ ఎకరాల ప్రభుత్వ భూమికి ధరణి అడ్డపెట్టుకొని పట్టాదారు పాస్బుక్లు అసెంబ్లీ ఎన్నికల ముందు చకచకా పావులు. రాజకీయ నేత కుమారుడి పేరిట ఈ భూ బదలాయింపు. ఇటీవల అధికార పార్టీలు చేరిన నేత విచారణ జరిపి పాస్బుక్లు రద్దు చేసిన కలెక్టర్. అక్రమార్కులపై క్రిమినల్ కేసులు, భూమి స్వాధీనము. చూడండి, ఐదు వందల కోట్లు భూమి. నెక్స్ట్, ఓటమి భయంతోనే బీఆర్ఎస్కి యాభై సీట్లు కూడా రావని సర్వేల ఎల్లడి. అప్పు అప్పటి నుంచే ప్రతిపక్షాల ఆర్థిక వనరులపై దాడులు. టాస్క్ ఫోర్స్ కార్యాలయంలోనే ఎఫ్ఐబి సీప్ మకాము. ఈసీ నిధుల నుంచి తప్పించిన ఎఫ్ఐబి సీప్కు టాస్క్ ఫోర్స్ సిబ్బందికి నిరంతరం టచ్లో ఉన్నాడు. రెండు నెలల్లోనే అదే పోస్టులోకి వస్తానని అందరికీ చెప్పా. పోస్టులకు ఇచ్చిన వాంగ్మూలంతో రాధాకృష్ణారావు, ఆయన రాధాకృష్ణారావు ఆయన వాంగ్మూలం ఇచ్చాడంట. నెక్స్ట్, ఉమామహేశ్వరరావు కేసు కీలకంగా డైరీ, యాభై మందితో నెట్వర్క్. మూడు రోజుల పాటు ఏసీబీ కస్టడీకి ఏసీపీ. పోలీసులు వ్యాపారుల నేతలతో కోట్లలో పెట్టుబడి పెట్టించిన ఏసీపీ. చూడండి.
కాంగ్రెస్తో బంధము శాశ్వతం కాదు. బీజేపీ ఓటమే మా ప్రభుత్వ లక్ష్యం. కూటమిదే గెలుపు. కమలం గెలిస్తే ప్రతిపక్ష పార్టీల అగ్రనేతలంతా జైలుకే. సీఎం పదవికి రాజీనామా చేయను. రెండున తిరిగి జైలుకి వెళ్లేందుకు సిద్ధము కేజ్రీవాల్. సుప్రీంకోర్టులో నిరాశ. బెయిలుకు పొడిగింపు నో. కేజ్రీవాల్కు బెయిల్ పొడిగించట్లేదు. నెక్స్ట్, మైనర్ వాహనం నడిపితే ఇరవై ఐదు వేలు జరిమానా అంట. చూడండి, ఒకటి నుంచి కొత్త నిబంధనలు. ఆర్డీఓ కార్యాలయానికి వెళ్లకుండానే డ్రైవింగ్ లైసెన్సు, ఆన్లైన్లో ఆధార్ అప్డేటు పద్నాలుగు వరకు ఉచితమే. చూడండి, నగదు రహిత వైద్య సేవపై ఆరోగ్య బీమా సంస్థలకు ఐఆర్డిఏ ఆదేశము. అన్ని వర్గాల వారికి పాలసీలు అందుబాటులోకి తేవాలని సూచన. లిక్కర్ కేసులో అనుబంధ ఛార్జ్షీటుకు కోర్టు ఓకే. మూడవ న్యాయస్థానంలో ముందుకు ఎమ్మెల్సీ కవిత. అది ఈరోజు వార్తల్లోనే చూసుకుంటే, నా వార్తలు విని నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఆదరించండి. Thank you very much.